ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ కార్పొరేట్లకు దేశ సంపదను మొత్తం కూడా అప్పనంగా అప్పగిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం దేశం నేషనల్ పాలిటేషన్ పైప్ లైన్ పేరుతో ఆరు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేశారు అంతేకాదు పండుగకు ముందు కూడా తినే ఆహార వస్తువులపైన జిఎస్టీ పేరుతోనే పన్నెండు పాయింట్ ఐదు శాతం ట్యాక్సీలు విధించడం మూలంగా నిత్యవసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి పేదలకు మైత్రాది ప్రజానీకానికి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కూడా ఉంది పెంచిన ఏదైతే ధరలు ఉన్నాయో అవి వెంటనే తగ్గించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు కేంద్ర క్యాబినెట్ ఇటీవల ఆమోదించినటువంటి జమిలీ ఎన్నికలు ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పి తీసుకొచ్చినటువంటి ఈ పూర్తిగా వ్యతిరేకిస్తుంది ఎందుకంటే ఇది పార్లమెంటరీ వ్యవస్థకు సమైక్య స్ఫూర్తికి ఇది తీవ్ర విఘాతం కలిగించేది ఇప్పుడు ఐదు ఆయా రాష్ట్రాలకు ఐదు సంవత్సరాల కాల పరిమితిని విఘాతం కలిగించేటువంటి చట్టం ఇది ఇది పార్లమెంటు శాసనసభ లేదా స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం అంటే ఇది ఈ రాష్ట్రాల హక్కులను మొత్తం అరించి వేసే వేసేటువంటి చర్యలకు ఉంది అంతేకాదు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో సముదర ఎనభై తొమ్మిది పాయింట్ నలభై డాలర్లు ఉంటే ఇలా డెబ్బై మూడు పాయింట్ యాభై తొమ్మిది డాలర్లకు పడిపోయినప్పటికీ కూడా ఈ మోడీ ఆదేశాల మేరకు చమురు కంపెనీలు ఏ మాత్రం పరిస్థితి పద్దెనిమిది శాతం డాలర్లకు తగ్గితే పద్దెనిమిది శాతం తగ్గించి పెట్రోల్ అమ్మాల్సినటువంటి చమురు కంపెనీలు మరి మోడీ మాటలు విని ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటికైనా రిటైల్ రంగంలో ఉన్నటువంటి ఉత్పత్తి ఏవైతే చేస్తున్నాయో రిటైల్ రంగంలో ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ అధిక ద్రవ్యోల్బలానికి కూడా దోహదపడుతున్నాయి అధిక ద్రవ్యోల్బణం పెరిగితే ఇలా కూరగాయల ధరలు ఆహార ధరలు మొత్తం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది అందులో భాగంగానే ఇలా టమాటా ధర తీసుకున్నా మిగతా కూరగాయల ధరలు తీసుకున్నా నూనె ప్యాకెట్ తీసుకున్నా ఇవన్నీ విపరీతంగా పెరగడానికి కారణం దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు అట్లాగే మణిపూర్లో పదహారు నెలలుగా హింస కొనసాగుతూనే ఉంది అక్కడ పదహారు నెలలుగా ప్రధానమంత్రి మోడీ ఒక్కరోజు కూడా పర్యటన చేయలేదు కారణం ఏమిటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది దేశ ప్రజానికానికి ఈ ప్రభుత్వం అదే కాదు ఇజ్రాయిల్ ఇజ్రాయిలు పాలస్తీనా మీద గాజా మీద దాడి చేసి వందలాది మందిని వేలాది మంది నరస్సులు కనీసం అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయిల్ ప్రభుత్వానికి ఏదైతే ఆయుధాలు సరఫరా చేస్తుందో అది నిషేధం విధించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ జిల్లాలో దశల వారీగా సమావేశాలు సభలు పెట్టి ఈ ప్రభుత్వ తీరును ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం వాసుదేవరెడ్డి సిపిఎం జిల్లా కార్యదర్శి